అలసిపోతుండ్రట్టే నేలకి. అదే మేడం, మాకు అసలు నీళ్ళు రావట్లేదు. ఆ సైడ్ కూడా రావట్లేదు. ఒక కొళాయి వేసారు మా ఈదికి, కొళాయి నీళ్ళు రావట్లేదు. ఇంత దూరం వస్తున్నాం, దేనికి వస్తున్నాం అంత దూరం? వచ్చేవాళ్ళు ఇళ్ళలో వేసుకునే వాళ్ళు తీ తీసేయి. ఆ రచ్చులోనే ఉండమంటే బాగా రమ్మంటారు, బాగా రాక ఏమొస్తాయి మాకు?
ఏ ఊరికి పోతారు?
పళ్ళల్లోనే.
కోవూరు నియోజకవర్గ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మేడం గారికి, ఎమ్మెల్యే గారికి, ఈనాటి పార్లపల్లి సర్పంచ్ గారికి, ఏఆర్డి సంస్థ బషీర్ సార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, పత్రికా విలేకరులకు, మహిళలకు, నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఏఆర్డి సంస్థ పేద ప్రజలకి ఈరోజు యానాదులను గుర్తించి ఈ సదస్సు ఏర్పాటు చేసిన బషీర్ సార్ గారికి దాని ధన్యవాదాలు. ఎందుకంటే ముఖ్యంగా యానాదులు ఎక్కడున్నారో వాళ్ళకి అవగాహన సదస్సుల్లో మొట్టమొదటిగా నేను సార్ తోటి కొద్ది రోజులు పనిచేశాను. గిరిజన సంస్థలో పనిచేశాను, ఏఆర్డి సంస్థలో పనిచేశాను. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఒక మండల అధ్యక్షురాలుగా కోవూరులో కొనసాగుతున్నప్పుడు రెండు వేల రెండులో ఈ గిరిజనులు వెల్ఫేర్ వీళ్ళు వీళ్ళ గురించి అవగాహన సదస్సు పెట్టి వీళ్ళు అక్కడ వేరే దేశాల్లో వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళకి అభివృద్ధి ఎలా జరుగుతుంది అని మమ్మల్ని ట్రైబల్స్ని అక్కడ గుర్తించి అక్కడ ప్రభుత్వం ఎలా చేస్తుంది, ఇక్కడ ఈ ప్రభుత్వం మన ప్రభుత్వంలో ఎలా వాళ్ళకి గిరిజనులకి అందుతుంది అనే ఒక సదస్సు మీద మమ్మల్ని ఈ జిల్లాల్లో అనంతరాము గారు ఆధ్వర్యంలో, ఐటీడీఏ ద్వారా మేడం సరస్వతి మేడం ఆధ్వర్యంలో మమ్మల్ని ఏడు మందిని గుర్తించారు. సర్పంచ్ని, ఎంపీటీసీలని, మండల అధ్యక్షురాలుగా నేను ఒక్కదాన్ని మహిళగా ఉన్నాను. అదేవిధంగా పొలాలకు సంబంధించి ఆప్కో రైతుల గురించి ఒక గిరిజన యువతను ఒకరిని తీసుకున్నారు. ఈ విధంగా మిమ్మల్ని గవర్నమెంట్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఛత్తీస్గఢ్కి పది రోజులు క్యాంప్ పంపించారు. అక్కడ కూడా గిరిజనులకి ప్రభుత్వం ఎలా సదుపాయం అందించే విషయాల మీద కూడా నేను పోయాను, అక్కడ చూశాను. మనకి అక్కడికి ఏంటి అనేది కూడా మేము తెలియజేశాము ఐటీడీఏ ద్వారా. అదేవిధంగా ఈ జిల్లాలో కూడా బూదూరు కమిషనర్గా పనిచేసిన బూదూరు శ్రీనివాసులు శ్రీనివాసులు గారు కూడా తోటే ఈ జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల మన ఏఆర్డి సంస్థ ద్వారా కూడా నేను కావలి, వెంకటగిరి, రాపూరు, డక్కలి శ్రీహరికోటలోకి నేను ఎప్పుడు పోయిందని కాదు, మొట్టమొదటిగా ఐటీడీఏ ద్వారా నేను ఆ శ్రీహరికోటలోకి పోయి చూడడం జరిగింది. మన నాయుడుపేట దగ్గర కూడా అక్కడ లోపల సముద్రంలో ఒక దీవులు ఉన్నాయి. ఆ దీవుల్లో కూడా పోయి చూసి వచ్చాను. మా గిరిజనులు ఎలా ఉన్నారు, వాళ్ళకి అభివృద్ధి ఎలా జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మా కోవూరు నియోజకవర్గంలో మేడం గారు, ప్రశాంత్ మేడం గారు గిరిజనుల గురించి మొట్టమొదటిగా అసెంబ్లీలో నేను కొనసాగుతున్న పాతిక సంవత్సరాల నుంచి నేను ఈ ప్రభుత్వంలో పార్టీలో జరు తిరుగుతున్నాను. ఏనాడు మాకు శాసనసభ్యులు అసెంబ్లీలో మాట్లాడిన వాళ్ళు లేరు. ఈరోజు మా మహిళగా మాకు మేడం ప్రశాంత్ మేడం గారు మా గిరిజనుల గురించి, మా పరిస్థితుల గురించి తెలుసుకొని మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మేడం గారికి ధన్యవాదాలు. మమ్మల్ని గుర్తించిన మేడం గారిని అభినందిస్తున్నాం. ఎందుకంటే మా మహిళలు గిరిజనులు ఎవరు కూడా బయటకు వచ్చి ధైర్యంగా అడిగి చేయించుకునే పరిస్థితి ఉండదు. చిన్న విషయం మేడం, మేము ఈరోజు చెప్తున్నాం మా గుమ్మల దెబ్బ విషయంలోనే శ్మశానం కాడ నాకు కళ్ళు నీళ్ళు వస్తున్నాయి మేడం. ఈ రోజు కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే దాని గురించి కొన్ని నేను ఎదుర్కొంటే శ్మశాన విషయంలో మా గిరిజనుకి ఇచ్చిన శ్మశానము దాన్ని ఆక్రమించుకోవాలని దాన్ని సద్వినియోగం చేసుకొనికుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు సార్. నేను ఒక నాయకుడిని అడిగా, మాకు మా గిరిజనులు ఎప్పుడు ధైర్యంగా వచ్చి మీ దగ్గర సమస్యలు తెలుసుకోలేరు, ధైర్యంగా వచ్చి అడగలేరు. మా గిరిజనులు ఏదన్నా గట్టిగా నోరు జారి మాట్లాడితే గమ్ముగైపోతారు, ఏది అడిగి చేయించుకోలేరు, వాళ్ళకి తెలియదు విషయాలు. మీరు దగ్గరుండి చెయ్యండి సార్, ఇది చూడండి అని నేను చెప్తే అప్పుడు నమ్మి దాన్ని ఆపినారు. అలాంటి మా గిరిజనులకి ఈరోజు కూడా నేను అదే ఒకటే చెప్తున్నా, మన నాయకులు ఎవరైతే ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో వాళ్ళని సహకరించండి, వాళ్ళని ముందుకు తీసుకురండి. మీ మాట కాదని మా గిరిజనులు ఎవరు కూడా దాటిపోరు. అభివృద్ధి కార్యక్రమాల్లో తోడ్పడతారు. వాళ్ళకి తెలియని విషయాలు తెలియజేయండి మేడం. ఇది ఒకటే నేను అడుగుతున్నారు అడుగుతున్నాను అసెంబ్లీలో మీరు మాట్లాడి మా గిరిజనులకి ఇల్లు లేవు మేడం, స్థలాలు లేవని మీరు విన్నవించారు. కానీ ఒకటే మేడం నేను అడుగుతున్నాను, నేను సర్వే చేసిన దాంట్లో ఈ ఇప్పట్లో ఈ పరిస్థితుల్లో ఇప్పుడున్న రేట్లు బట్టి, ఇప్పుడున్న పరిస్థితులు బట్టి బేస్మట్టం కట్టి చూపించాలంటే వీళ్ళ దగ్గర ఆ స్తోమత లేదు మేడం. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ మాట మీ దగ్గర తీసుకురావాలని కూడా నేను ఎన్నోసార్లు అనుకున్నాను, నాకు అవకాశం లేదు మేడం. అలాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా బేసమట్టు కట్టుకొని చూపించే పరిస్థితి లేదు మేడం.
అదొకటి. రేషన్ కార్డులు ఇప్పట్లో చేర్పులు మార్పులు జరుగుతున్నాయి. కుటుంబంలో ఒక బిడ్డకి పెళ్ళైనా ఒక అబ్బాయికి పెళ్ళైనా ఆ దాంట్లోంచి విడదీసి ఈ అమ్మాయిని అటు విడదీసి ఆ కుటుంబానికి ఒక రేషన్ కార్డు చేస్తే అది ఒక భవిష్యత్తు మనం నిలబెట్టిన వాళ్ళం అవుతాం. అది వాళ్ళకి తెలియదు. అది మన కార్యకర్తలు నాయకులు చొరవ తీసుకొని ఆ గిరిజనులకి ఆ సహాయం చేయండి, వాళ్ళకి పింఛన్లు చేసే అవకాశం చేయండి. వాళ్ళకు అభివృద్ధి కార్యక్రమాల్లోకి ఎస్టీలకి నిధులు వస్తాయి మేడం ఐటీడీఏ ద్వారా. వాళ్ళకి ఎలా చేసుకోవాలనేది కూడా వాళ్ళకి సద్వినియోగం తెలియదు మేడం. అలాంటి వాళ్ళు ఉన్నారు మేడం. మీరు అమ్మిడి ఉండి కార్యకర్తల ద్వారా నాయకుల ద్వారా మా గిరిజనులకి ఎలాంటి అన్యాయం జరగకుండా వాళ్ళకి ఎప్పుడు మీ అందునుంటారు, అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళని మెరుగుపరుస్తారని నా సద్వినియోగంగా తెలియజేసుకుంటూ, కానీ మేడం నేను ఒక